Hi everyone, welcome back to my YouTube channel. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి వచ్చిందంటే చాలా అందరూ పిండి వంటలు వండుకుంటారు కదా, అందుకని నేను ఈరోజు ఈ తాటికాయతో తాటి బూరెలు అయితే వేయబోతున్నాను. దానికోసం బెల్లం అయితే చిక్కుతున్నాను. అసలు దీన్ని ప్రాసెస్ ఎలా ఉంటుందో ఒకసారి నేను ఫాలో అయిపోండి, తెలిసిపోద్ది మీకు. నెక్స్ట్ తాటికాయ తీసుకుని తాటికాయ పైన పీల్ చేసుకోవాలి. మొత్తం పీల్ చేసుకుని లోపల టెంకతో పేసింది తీయాలి. దాన్ని ఉన్న పల్పు అంతా తీసేసుకోవాలి. చూడండి నేను ఎలా చేస్తాను. ఈ పల్పు తీయడానికి అయితే నాకు అరగంట పట్టింది. నాకు రాదు అంతగానే, అందుకనే టైం పట్టింది. చూస్తున్నారు కదా, అలా మొత్తం పల్పు అంతా తీసుకోవాలి. నెక్స్ట్ బాదం పప్పులు, జీడిపప్పులు అయితే తీసుకున్నాను. వాటిని అయితే బాగా చిన్నగా కట్ చేయాలి బూరెలు వేయడానికి. చూడండి నేను ఎలా కట్ చేస్తున్నాను. నెక్స్ట్ కొబ్బరి ముక్కలు కూడా మిక్సీ ఆడేసుకుంటున్నాను. అవి కూడా బూరెలో కలపాలి, కొంచెం టేస్ట్ బాగుంటుంది. మిక్సీ ఆడిన కొబ్బరి తురుముని కూడా ఒక గిన్నెలో తీసుకుంటున్నాను. అలాగే ముందు ముందుగా తీసుకున్న బెల్లము, ఈ కొబ్బరి తురుము, బాగా చిన్నగా కట్ చేసుకున్న బాదం పప్పు, జీడిపప్పులు కూడా అందులో తీసుకుని బాగా మిక్స్ చేయాలి. అది బాగా మిక్స్ చేసిన తర్వాత మనం ముందుగా తీసుకున్న తాటికాయ పేస్ట్ అయితే దాంట్లో వేసుకోవాలి. అలాగే తాటికాయ పేస్ట్ వేసిన తర్వాత సూజీ రవ్వ కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే బాగా మిక్స్ చేయాలి మళ్ళీని. అదైతే బాగా జావగా ఉండకూడదు, అలాగని మరి గట్టిగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. చూసారు కదా ఎలా ఉందనో. అలాగైతే బాగా మిక్స్ చేసాను. నెక్స్ట్ స్టవ్ మీద తాచు అయితే తీసుకున్నాను. తాచులో నూనె, బూరు ములికి ఎంత వేసుకోవాలి. తక్కువ వేసుకుంటే మరి బూరు సరిగ్గా ఉడకదు. కరెక్ట్గా బూరు ములిగి అంత ఉండాలి. నూనె బాగా మరిగిపోయింది. నూనె మరిగిన తర్వాత కొద్దిగా నూనెలో ముంచుకుని చెయ్యి ఆ పిండి తీసుకుని బూరు చేసుకోవాలి రౌండ్గానే. నూనెలో ముంచుకుంటే ఆ పిండి మన చేతికి అంటుకోదు, లేకపోతే మన చేతికి అంటుకుపోయి బూరెలు సరిగ్గా రావు. చూస్తున్నారు కదా బూర ఎంత స్మూత్గా వచ్చిందనో నూనె రాసుకోవడం వల్ల. అలా అప్పుడప్పుడు నూనె రాసుకుంటే అన్ని బూరెలు అలాగే స్మూత్గా వస్తాయి. ఒక టెన్ మినిట్స్ అన్నా బాయిల్ చేయాలి. బూరెలన్నీ బ్రౌన్ కలర్ వచ్చేయాలి బాగానే.
అవైతే ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు బయటికి తీస్తాను చూడండి ఎలా వచ్చినాయి కలరు. అలా ఉండాలి కలరు. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. ఇవైతే చాలా బాగుంటాయి. ఒకసారి తింటే మళ్ళీ వదలరు. బూరెలు అయితే చాలా వేడిగా కాలుతున్నాయి. ఒకటి నేను టేస్ట్ చేస్తాను. చూసారు కదా ఎలా ఉందో, లోపల ఎలా ఉడికిందో. బూరె అయితే సూపర్ ఉంది నిజంగానే. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.